యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. మూడు సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నాం. కీర్తన ఇరవై రెండు ఇరవై రెండవ వచనం నుంచి ముప్పై ఒకటో వచనం వరకు. మొదటి ఇరవై ఒకటి వచనాల్లో మనం ప్రాముఖ్యంగా ఆ కీర్తన యొక్క వ్యక్తి లేక అది యేసు ప్రభు గురించి సాదృశ్యంగా ఆ మాట్లాడుతూ ఉంది కనుక ఈ కీర్తన యొక్క వ్యక్తి యొక్క వేదన, ఆయన ఆక్రందన, ఆయన ఆను ఆందోళన, ఆయన ఆయన మీద పడిన విపత్తు గురించి మొదటి ఇరవై ఒకటి వచనాల్లో మనం చూసాం. అయితే ఇరవై రెండో వచనం నుంచి అద్భుతమైన చాలా సంతోషకరమైన పర్యావసానాన్ని మనం ఇక్కడ నుంచి చూడొచ్చు. ఇరవై రెండవ వచనంలో ఆయన నీ ప్రజలందరి ఎదుట నీ నామాన్ని ఘనపరుస్తాను, గొప్ప సమాజంలో నిన్ను కీర్తిస్తాను కనుక చాలా ఆనందముతో ఇవన్నీ ముగించబడ్డం మనం చూడొచ్చు. ఒక విశ్వాసి యొక్క ప్రార్థన ఎప్పుడైతే భారభరితంగా యథార్థంగా ఇక్కడ ఉంటుందో అది బహుశా తను అనుకున్న జవాబు దొరికినా దొరకకపోయినా ఒక దినాన్న దాన్ని బట్టి దేవుడు ఘనపరచబడతాడు. ఇక్కడ కావచ్చు లేక నిత్యత్వంలో కావచ్చు. ప్రతి వాక్యానుసారమైన ప్రార్థనకి ఖచ్చితంగా ఒకరోజు ఆనందముతో దేవుణ్ణి ఘనపరిచే జవాబుని మనము చూస్తాం. అది కొన్నిసార్లు మనం ఇక్కడే చూడొచ్చు, కొన్నిసార్లు మనం నిత్యత్వంలో చూడొచ్చు. కనుక నిరీక్షణ కోల్పోకుండా మనం నిత్యము ప్రార్థన చేస్తారు వాళ్ళు. ఎందుకు అని అంటే ఇక్కడ జవాబు దొరికినా మంచిదే, ఒకవేళ ఇక్కడ దొరకకపోతే అక్కడ మాత్రం ఖాయమే. మెట్టుకి దేవుడు అనుకున్నది జరుగుతుంది, దేవుడు అనుకున్నది మనకి క్షేమము. కనుక మనం ఏనాటికైనా ప్రార్థన ఆగకుండా మన ఆక్రందన, మన ఆవేదన అంతా దేవుని యొక్క సన్నిధిలో కుమ్మరిచ్చే వారంగా ఉండాలి. ఇక్కడ చాలా సంతోషమైన విధానంలో ఈ కీర్తన అంతమవడం చూడొచ్చు. ఇరవై రెండవ వచనంలో స్తుతితో, ఆ తర్వాత ఇరవై మూడవ వచనంలో ప్రభు ఎడల భయభక్తులు కలిగిన వారితో, ఆ తర్వాత ప్రభుని ఘనపరచడం ఇరవై మూడవ వచనంలో మనం చూడొచ్చు. ఇరవై నాలుగవ వచనంలో ఆయన నా మొర విన్నాడు అని చెబుతా ఉంటున్నాడు. ఇరవై ఐదవ వచనంలో నేను నా మొక్కుబళ్ళు చెల్లిస్తాను. ఇరవై ఆరో వచనంలో పేదవాళ్ళు తృప్తిపరచబడతారు, దేవుణ్ణి వెతుకువారు సంతోషిస్తారు. ఇరవై ఏడవ వచనంలో బూది గంతముల వరకు వాళ్ళు ప్రభు వైపు తిరుగుతారు. ఇరవై ఎనిమిదవ వచనంలో సమస్త మహిమ దేవునికి కలుగుతుంది. ఇరవై తొమ్మిదవ వచనంలో ప్రజలందరూ ఆయన ఏటా ఆయన్ని సాగిలపడి ఆరాధిస్తా ఉంటారు. ఇరవై తొమ్మిదవ వచనంలో భవిష్యత్తు తరములు ఆయన వైపు తిరుగుతుంది. చివరికి ముప్పై ఒకటో వచనంలో పుట్టని తరంగము కూడా ఆయన వైపు తిరుగుతుంది. అంటే ఇంకో మాటలో యేసుక్రీస్తు ప్రభువారి శిలువ కార్యం యొక్క పర్యవసానాన్ని మనం ఇక్కడ చూడొచ్చు. ప్రాముఖ్యంగా ప్రతి కోవవారికి యేసుక్రీస్తు ప్రభువారి శిలువ కార్యం తగులుతున్నట్టు, దాని యొక్క పర్యవసానం పడుతున్నట్టు మనం చూడొచ్చు. ఈ ప్రపంచం అంతట్లో, ఈ విశ్వం అంతట్లో ఒక అద్భుతమైన ఒకే సన్నివేశం, ప్రపంచపు ప్రజలందరినీ తాకగలిగిన సన్నివేశం అంటూ ఏదన్నా ఉంది అని అంటే అది కేవలం కేవలం యేసుక్రీస్తు ప్రభువారి శిలువ. నిత్యత్వాన్ని ప్రభావితము చేసేది శిలువ మాత్రమే, యేసు ప్రభువారి రక్షణ కార్యం మాత్రమే. ఒకడు నిత్యత్వంలో బాగుండాలన్నా, ఒకడు నిత్యత్వంలో పాడైపోవాలన్నా, ఒకడు నిత్యత్వంలో ఆ దేవుని ఎదుట నిర్దోషిగా తీర్చబడాలన్నా లేక దేవుని ఎదుట దోషిగా మిగిలిపోవాలన్నా ఆ వ్యక్తిని నిర్ణయించేది ఏకైక యేసు క్రీస్తు ప్రభుల వారి సిలువే అనే సంగతి మనం మర్చిపోకూడదు. యేసు క్రీస్తు ప్రభువారి సిలువ మాత్రమే నిజముగా నిజముగా ఆ ఆ సమాజంలో ఆనందము తీసుకొని రాగలదు. ఇది ఆత్మీయమైన సమాజం గురించి మాట్లాడుతూ ఉంటున్నాడు. యేసు క్రీస్తు ప్రభువారి సిలువ కార్యం మాత్రమే యాకోబు సంతతి అంటే ఎట్లాంటి వారైనప్పటికీ దేవుని గణపరిచే వారిగా మనల్ని మార్చగలదు. యేసుక్రీస్తు ప్రభువారి సిలువ మాత్రమే మనలను ఆయన ఆయన ఎడల భయభక్తులు కలిగి, లేక ఆయన ఎడల మర్యాద కలిగి, ఆయన ఎడల చాలా చాలా జాగ్రత్తగా, ఆ చాలా ప్రేమతో వినమ్రతతో జీవించే వారిగా మార్చగలదు. యేసు ప్రభువారి సిలువ మాత్రమే, యేసు ప్రభువారి సిలువ మాత్రమే ఇరవై నాలుగవ వచనంలో మనల్ని మనల్ని మొరపెట్టే వారిగా చేయగలదు, నిజముగా మొరపెట్టే వారిగా మనల్ని మార్చగలదు. యేసు ప్రభువారి సిలువ మాత్రమే ఇరవై ఐదవ వచనంలో అన్ని విషయాలలో దేవుణ్ణి గణపరిచే వారిగా మనల్ని మార్చగలదు. కనుక పేదవాళ్ళు ఇరవై ఆరో వచనంలో వీళ్ళు పేదవాళ్ళంటే ఆత్మలో పేదరికము, లేకపోతే వాళ్ళ ఖాళీతనాన్ని ఎరిగి మేము ఏ కొశాన్న కూడా మా శక్తితో మేము నిలబడలేము, మేము మాకు రక్షకుడు అవసరము అని ఎవరైతే పూర్తిగా ఆత్మీయ పేదరికాన్ని గుర్తుపట్టి వస్తారో అట్టి వాళ్ళు తృప్తిపరచబడతారు. నిజంగా ఈ సిలువ కార్యం ఎంత మంది మీద ప్రభావం చూపిస్తా ఉంది. ఈరోజు మన ఆత్మీయ జీవితాలు అన్నిటికీ మూలము యేసు క్రీస్తు ప్రభువారు సిలువ మీద మన కొరకే జరిగించిన ప్రాయశ్చిత్తమే. మన పరిశుద్ధత కావచ్చు, మన ప్రార్థన కావచ్చు, సేవ కావచ్చు, బైబిల్ కావచ్చు, ఏదన్నా అవన్నిటికీ ఆరంభ మూలం యేసు క్రీస్తు ప్రభు రక్షణ కార్యమే. కనుక ఆ రక్షణ కార్యం ఆరంభంలో మొదటి ఇరవై ఒకటి వచనాల్లో చాలా నొప్పిగా, ఆ చాలా వేదనతో పలికిన ప్రార్థన, ఆ పలుకులని మనం చూడొచ్చు. అయితే ఆ ఆ పలుకులు, ఆ వేదన నిదానంగా రాను రాను మారి ఇప్పుడు విజయోత్సాహంతో, పునరుద్ధానంతో ఆ ఇదంతా ఆ పరిస్థితి అంతా మార్చబడతా వచ్చింది. పునరుద్ధానముతో ఆ పరిస్థితి అంతా తారుమారైపోయి ఇప్పుడు ఇప్పుడు శ్రేష్టమైన పర్యావసానము ఆత్మీయంగా పేదగుంటున్న వాళ్ళకి, ఆ తర్వాత మందిరంలో ఉంటున్న వాళ్ళకి, ప్రభుకి భయపడుతున్న వారికి ఎన్ని అద్భుతమైన పర్యావసానాల్ని మనము ఈ కీర్తనలో అంతంలో మనం చూడొచ్చు. అంతేకాకుండా ఇది ఇంకా ఇరవై ఏడవ వచనంలో బూది గంత నివాసుల వైపు వెళ్తుంది, అంటే అన్యుల వైపు తాకుతా ఉంది. ఇది సమాజంలో ఉంటున్న వాళ్ళకి తాకింది, ఇది పేదవాళ్ళకి తాకింది, ఇది అన్యులకి తాకింది, ఇది ఒకప్పుడు బాగలేని యాకోబు సంతానం వారికి తాకింది. ఇంకా మనం కిందకి చదివినట్లయితే ఇరవై తొమ్మిదో వచనంలో ధనవంతులకి తాకింది, ముప్పయో వచనంలో పుట్టబోయే తరానికి లేక ఇప్పుడుంటున్న తరాలకి తగులుతా వచ్చింది. చివరికి ముప్పై ఒకటో వచనంలో సమస్త విశ్వములో ఉంటున్న ఇంకా పుట్టని ప్రజలు, ఆ తర్వాత సమస్త విశ్వములో దేవునికి ఘనతని తీసుకొని వస్తా వచ్చింది. ఎంత అద్భుతమైన శిలువ కార్యం! ఈ శిలువ కార్యం అన్ని రంగాలు, అన్ని ప్రజలు, అన్ని కోవలు, అన్ని జాతుల వారు, అన్ని తరాల వారిని తాకుతా వచ్చింది. కనుక ఈ శిలువ కార్యాన్ని మనం అలక్ష్యం పెట్టడానికి వీళ్ళ ఇదొక్కటే కార్యము మనలను దేవునితో కలిపేది, దేవునితో జతపరిచేది, దేవునితో జోడించేది. కనుక మన మనసు ఏనాటికైనా శిలువ మీదే నిలిపి ముందుకి సాగవలసిన బద్దులమై ఉంటున్నాము. అంతేకాకుండా ఈ శిలువ కార్యం పుట్టించిన ఆ భావోద్రేకాన్ని గనక మనం చూస్తా వచ్చినట్లయితే ఇరవై రెండవ వచనం నుంచి ఒకటి స్తుతి పుట్టిస్తా ఉంది. ఆ తర్వాత ఇరవై మూడవ వచనంలో ఆరాధన పుట్టిస్తా ఉంది, ఘనత పుట్టిస్తా ఉంది. ఎప్పుడైతే మనము శిలువ దగ్గరకు వస్తామో ఈ శిలువ కార్యము అనేది కేవలం మనల్ని పాపాల నుంచి క్షమించడం మాత్రమే కాకుండా మనలో నుంచి మనలో నుంచి అద్భుతమైన దేవుణ్ణి ఘనపరిచే భావాలను, దేవుణ్ణి మహిమపరిచే వైఖరిని, దేవుణ్ణి దేవుణ్ణి ఘనపరిచే విధానాన్ని మనకి నేర్పిస్తుంది. కనుక యేసుక్రీస్తు ప్రభు శిలువ దగ్గరకు వచ్చి నేను మాత్రమే మారాను అనేది అసంభవము. నిజంగా యేసయ్య శిలువ దగ్గరకు వస్తే మనలో కనీసం మూడు ఆ వైఖరులు లేక మూడు ప్రతిస్పందనలు పుడతాయి. మొదటిది కృతజ్ఞత యొక్క ప్రతిస్పందన. ఇదే ఇరవై రెండు ఇరవై మూడు వచనాల్లో మనము చూడొచ్చు. కృతజ్ఞత యొక్క ప్రతిస్పందన. దేని కొరకే కృతజ్ఞత? ఆ యేసు క్రీస్తు ప్రభువారిని ఘనపరిచి తండ్రి తన కుమారుడిని పంపించినందుకు తండ్రికి ఘనత, తన కుమారుడు మన రక్షణ కొరకే సమస్తం చేసినందుకు ఆయన ఘనత, పరిశుద్ధాత్మ దేవుడు ఈ కార్యాన్ని మనలో అన్వయించినందుకు ఆయనకి ఘనత. మెట్టుకి తండ్రి అయిన దేవుడు, కుమారుడైన దేవుడు, పరిశుద్ధాత్మ దేవునికి మనం ఘనత చెల్లించే వారంగా ఉంటాము. ఘనత అనేది గర్వానికి లేక ఆరాధన, ప్రభుకి ఘనత ఇవ్వడం అనేది ఆరాధనకి వేరైనది. నోటితో ఘనత ఇవ్వడం గురించి మాట్లాడట్లేదు. హృదయ లోతుల్లో నుంచి ప్రభుని ఘనపరచడము గర్వానికి నిజమైన మందు, విరుగుడు. కనుక ఎప్పుడైతే మనము ఈ యొక్క ఆరాధన శిలువ కార్యమును బట్టి మనం ఆరాధన చేస్తామో అప్పుడు దాన్ని బట్టి దాన్ని బట్టి మనము ఆ ప్రభుకి ఘనత తీసుకొని వస్తామో మనలో గర్వము విరిగిపోతుంది. అది మొదటి వైఖరి. రెండో వైఖరి, ఆ మనము విశ్వాసముతో శిలువ మీద నిలబడతాము. ఎంతకాలమైతే మనం సిలువను చూడమో స్వనీతి మీద నిలబడే వారంగా ఉంటాం. కానీ ఎప్పుడైతే సిలువ వైపు మన కళ్ళని తిప్పుతామో, సిలువ మీద మనం దృష్టిని నిలుపుతామో, అప్పుడు నిదానముగా మన లోపల విశ్వాసం యొక్క ప్రతిస్పందన. ఇక స్వనీతికి తావే ఉండదు. యేసుక్రీస్తు ప్రభువారి సిలువని చూడంగానే మనకు అర్థమైపోద్ది, ఒకవేళ గనక నా మటుకు నేనే నీతిమంతుడిని అవ్వగలిగితే ఇక యేసు ప్రభువారి సిలువంత మూర్ఖమైన కార్యం ఇంకోటి ఉంటుందా? నా మటుకు నేను నీతిమంతుడిని కాలేను, నా మటుకు నేను నీతిమంతుడిని మార్చబడలేను, నా మతుకు నేను నీతిమంతుడిగా నిలవలేను. కాబట్టే యేసు ప్రభువారి సిలువ అవసరం. కనుక సిలువని సరిగ్గా చూసినప్పుడు మనం ఖచ్చితంగా నిఖచ్చితంగా మనం ఎరిగే విషయం ఏంటి అని అంటే, ఈ సిలువ నాకు అవసరము అనంటే నా స్వనీతి పనిచేయదు. కాబట్టి నేను విశ్వాసం మీద జీవిస్తాను, నేను విశ్వాసం మీద నిలబడతాను, నేను విశ్వాసమును బట్టి నడుచుకుంటాను. ఎప్పుడైతే మనం విశ్వాసం బట్టి నడుచుకుంటామో నిజముగా నిజముగా దేవుని సిలువ దగ్గరికి వచ్చాము అనే సంగతి మనకు అర్థమవుతుంది. సిలువ చూసిన తర్వాత విశ్వాసం తప్ప వేరే మార్గాన్ని ఎన్నుకోము. సిలువని చూడక మునుపు విశ్వాసం పెట్టడానికి మన దగ్గర ఏ హేతువు ఉండదు. మూడవది, మూడవ వైఖరి, మనము బాధ్యత కలిగిన వారిగా ఉంటాము. ఎందుకు అనంటే ఈ సిలువ ఒక్కటే మార్గం ఎప్పుడు ఎప్పుడైతే గ్రహిస్తామో, ఈ సిలువ ఒక్కటే విధానమని ఎప్పుడైతే గ్రహిస్తామో, మనం ఖచ్చితంగా ఈ సిలువని అనేకులకి, రానేంటున్న తరం వారికి, అన్యులకి, చుట్టుంటున్న వాళ్ళకి ఈ సిలువ గురించిన వార్తని అందిస్తూ ఉంటాము. కనుకనే ఈ సిలువ దగ్గరికి నిజంగా మనం వస్తే మనలో ఖచ్చితంగా కృతజ్ఞత పుడుతుంది, ఖచ్చితంగా విశ్వాసం మీద ఆధారపడడం నేర్చుకుంటాం. నిఖచ్చితంగా మనము ఈ సిలువ యొక్క ఈ అద్భుతమైన రక్షణ కార్యాన్ని, ఈ వార్తని మనం అనేకులకి అందించే వారంగా ఉంటాం. మనము చుట్టుంటున్న ప్రపంచానికి ఇది తప్ప వేరే వార్త లేదు అనే గ్రహింపుతో, బాధ్యతతో మనం జీవిస్తాము. అంతేకాకుండా సిలువతో మరణంతో అంతం కాలేదు, కానీ పునరుద్ధానానికి తీసుకుని వెళ్ళాడు. ఒకవేళ యేసు తిరిగి లేవకపోతే మనం ఇంకనూ పాపంలోనే ఉన్నామని, మన నిరీక్షణ వ్యర్థమని కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఆ పదిహేనవ అధ్యాయంలో అపోస్తలుడైన పౌలు చెబుతున్నాడు. ఈ లోకం మట్టుకే మనం విశ్వాసం పెడితే మనంత దౌర్భాగ్యులు లేరు అని పంతొమ్మిదవ వచనంలో రాస్తాడు. కనుక మన జీవితాల్లో మనము ఈ సిలువ మీద ఎందుకు విశ్వాసం పెట్టాము, ఎందుకు యేసు క్రీస్తు ప్రభువారి ముగించబడిన ప్రాయశ్చిత్త కార్యం మీద మనము నమ్మకం పెట్టాము అని అంటే దానికి ప్రాథమికమైన కారణము యేసు క్రీస్తు ప్రభువారు తిరిగి లేచాడు. ఆయన తిరిగి లేచాడు కాబట్టి మనం మన విశ్వాసంను ఆయన మీద పెడతా ఉంటున్నాం. అంతేకాకుండా ఈ కీర్తన ఇరవై రెండు ఇరవై రెండులో ఏ వచనం అయితే చెబుతా ఉంటున్నాడు, అచ్చంగా ఇదే వచనాన్ని హెబ్రీ గ్రంథకర్త హెబ్రీ రాష్ట్ర పత్రిక రెండో అధ్యాయం పన్నెండవ వచనంలో ఆయన చెబుతా ఉంటున్నాడు. నా సహోదరులు నా సహోదరులకి నీ నామమును ప్రచురపరుస్తాను, ఆ గొప్ప సమాజంలో నేను నిన్ను కీర్తిస్తాను అనే మాట పలుకుతా ఉంటున్నాడు. అంటే ఇంకో మాటలో ఈ కీర్తన యేసుప్రభువారి పునరుద్ధానికి సాదృశ్యంగా ఆయన తీసుకొని పలుకుతున్నట్టు మనము చూడొచ్చు. మెట్టికి యేసు క్రీస్తు ప్రభువారు ఆయన సిలువ వేదన మొదటి ఇరవై ఒకటి వచనాలు ఆయన పెట్టిన మొర అది వ్యర్థంగా పోలేదు, అది పునరుద్ధానానికి నడిపిస్తా వచ్చింది. ఈ సిలువ కార్యం రక్షణకి, ఈ సిలువ కార్యము మన జీవితానికి, ఈ సిలువ కార్యం మన పరిచర్యకి కేంద్రము అనే సంగతి మనం మర్చిపోకూడదు. యేసు ప్రభు రక్షణ కార్యాన్ని తప్పిస్తే మనం నిలబడలేము, మనము నడవలేము, మనము పని చేయలేము. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, మా జీవితాల్లో దేవా నీ సిలువను మీద ఆనుకొని, నీ సిలువను ఆధారం చేసుకొని జీవించే కృపను అనుగ్రహిస్తున్నామని, పూర్తిగా నీ సిలువ మీద ఆనుకునే కృపని మాకు దయపాలిస్తున్నామని యేసుక్రీస్తు ప్రభు మా రక్షకుని నామంలో బ్రతిమలాడి వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్.